ముందు ఇంటిని పార్టీని చక్కదిద్దుకోవాలని KTRకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. దమ్ముంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చూపించాలని KTRకు సవాల్ విసిరారు. ఖమ్మం జిల్లా ఏదులాపురంలో వివిధ పార్టీలకు చెందిన 80 కుటుంబాలు కాంగ్రెస్లో చేరగా మంత్రి వారికి కండువా కప్పి ఆహ్వానించారు. మూడున్నరేళ్ల తర్వాత ఎన్నికలు వచ్చే నాటికి KTR ఇండియాలో ఉంటాడో లేదో తట్టాబుట్టా సర్దుకొని విదేశాలకు వెడతాడోనని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు ఎప్పటికీ మరవలేనివన్న మంత్రి పొంగులేటి గులాబీ లీడర్లు ఒళ్లంతా విషం నింపుకొని తిరుగుతున్నారని ధ్వజమెత్తారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లోనే ప్రజలు వారిని పక్కన పెట్టేశారన్న మంత్రి పొంగులేటి స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బుద్ధి చెబుతారని వ్యాఖ్యానించారు.
ఎప్పుడో 3.5 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల గురించి కాదు, నిజంగా మీ పార్టీలో శాసనసభ్యులుగా యాక్సిడెంట్ లో ఒక సోదరిమణి కోల్పోయింది. ఆ శాసనసభ్యులు ఎన్నికలు వస్తే నీ సింబల్ మీద నిలబడ్డ పార్టీ వ్యక్తికి ఎన్నో స్థానం వచ్చిందో నువ్వు ఒక్కసారి లెక్కలు తిరిగేసుకొని చూసుకో. ఈ మధ్య మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఆరోగ్యం బాగలేక చనిపోయారు. దానికి కూడా ఇంకా 10-15 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. నీకు నిజంగా 3.5 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక కంటే రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్లు వస్తున్నాయి. నీ ఛాలెంజ్, నీ ధైర్యం, నీ సత్తా, నీ స్థానం ఏందో, నీ స్థానం ఎన్నో తెస్తుందో ఆలోచించుకో.